అందరం కలిసి మరొక పాట పాడుకుంటూ చప్పట్లు కొడుతూ ప్రభుని ఆరాధించుకుందాం. నూట తొంభై ఏడవ పాట స్తోత్రబలి స్తోత్రబలి మంచి దేవా నీకేనయ్యా అనే పాటను కలిసి పాడదాం. ఈ పాట పాడుతుండగా అందరం కూడా చప్పట్లతో ప్రభుని సంతోషంగా ఉజ్జీవంగా ఆరాధించి అందరం కూడా ఆయన సన్నిధిని ఆయన ప్రత్యక్షతను అనుభవిద్దాము. ఆమేన్. స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. అమ్మ మైకులు తీసుకుని పాడండి. స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. కోటి కోటి స్తోత్రం డాడీ. అందరూ చెబుదామా? కోటి కోటి స్తోత్రం డాడీ. బిగ్గరగా కోటి కోటి స్తోత్రం డాడీ. అందరూ స్తోత్రాలు చెబుదాము. కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. అందరూ కోటి కోటి స్తోత్రం డాడీ. అందరూ బిగ్గరగా కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. శుభవేళ అందరము కూడా మంచి దేవునికి చిరుపాదమే. చప్పలు కొడదాము. మంచి దేవునికి చప్పట్లు, గొప్ప దేవునికి చప్పట్లు. నిన్నటి బాధలంతా నేటికి మాయమయే, నిన్నటి బాధలంతా నేటికి మాయమయే, నెమ్మది ఉదయించే అది శాశ్వతమైనదయా, నెమ్మది ఉదయించే అది శాశ్వతమైనదయా. కోటి కోటి స్తోత్రం డాడీ. అందరూ గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాము. అపవాది శక్తులన్నీ కూలిపోవులాగున స్తోత్రాలు చెప్పాలి. మీ నోరు తెరిచి గట్టిగా బిగ్గరగా రావాలి స్వరాలు. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, స్తోత్రబలి స్తోత్రబలి, మంచి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే, నా తండ్రి నీ చిరుపాదమే. చప్పట్లు కొడదాము గట్టిగా. రేయంత కాచితివి మరుదినమిచ్చితివి, రేయంత కాచితివి యేసయ్యా. మళ్ళీ చెబుదామా? రేయంత కాచితివి మరుదినమిచ్చితివి, మరువని నా స్నేహమా కలసి సంతోషించుమా, మరువని నా స్నేహమా, కలసి సంతోషించుమా. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. బిగ్గరగా కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. చప్పట్లు కొడదాం గట్టిగా. నీ సేవ మార్గములో ఉత్సాహము సాగితివి, నీ సేవ మార్గములో ఉత్సాహము సాగితివి. కురి కురికి పని చేయా నాకు ఆరోగ్యమిచ్చితివి. కురి కురికి పని చేయా నాకు ఆరోగ్యమిచ్చితివి. అందరూ చెబుదాము, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. బిగ్గరగా కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. అందరూ చెబుదాము, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం, కోటి కోటి స్తోత్రం డాడీ. బిగ్గరగా కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్రాలు చెబుదాం, స్తోత్రాలు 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 బిగ్గరగా.
చప్పట్లు కొడుతూ సజీవ యాగముగా, సంతోషంగా, ఉల్లాసభరితముగా, కోట్ల కొలదిగా స్తుతులు స్తోత్రాలు దేవునికి చెల్లిద్దాం. స్తుతి యాగము ఆయనకి ఇష్టమైన బలి. కోటి కోటి స్తోత్రం డాడీ, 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 కోటి కోటి స్తోత్రం డాడీ. అందరూ చెబుదామా? కోట్ల కొలదిగా స్తుతులు, కోట్ల కొలదిగా స్తోత్రాలు, కోట్ల కొలదిగా వందనాలు ఈ ఉదయకాల సమయంలో ఆయన నామానికి సమర్పణ చేద్దాం. మనల్ని కాచి కాపాడుకున్న దేవునికి, ఆరోగ్యం ఇచ్చుచున్న దేవునికి, అన్న వస్త్రాలు ఇచ్చుచున్న దేవునికి, లోకం నుంచి ప్రత్యేకపరిచిన దేవునికి, రక్షణ ఇచ్చిన దేవునికి, సమాధానము సంతోషం అందించుచున్న దేవునికి, సంతృప్తిని అందించుచున్న దేవునికి కోట్ల కొలదిగా, కోట్ల కొలదిగా, కోట్ల కొలదిగా స్తోత్రాలు, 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 స్తుతులు, స్తుతులు. స్తుతి యాగము, స్తుతి యాగము చేయవాడు నన్ను మహిమపరుచుచున్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉండగా, దేవునిని మహిమపరుచుటకు, దేవునిని ఘనపరుచుటకు, దేవుని ఆరాధించుటకు స్తుతి యాగము చేద్దాం. స్తుతి యాగము ఆయనకి ఇష్టమైన బలి యాగము. Hallelujah, hallelujah, glory, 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 glory. అందరూ కూడా, అందరూ కూడా ఉల్లాసంగా, ఉల్లాసంగా, ఉజ్జీవముగా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. Thank you Father, thank you Lord. స్తుతులు నాన్న, స్తుతులు తండ్రి, వందనాలేసయ్యా. మీకే మహిమను ఆరోపిస్తున్నాం, మీకే ఘనతను ఆరోపిస్తున్నాం దేవా. స్తోత్రములు, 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 స్తోత్రములు. ఉదయకాల సమయంలో ఈ స్తుతి యాగాన్ని మీరు అంగీకరించారు ప్రభువా. మా మధ్యలోనికి మీరు ఆత్మతో దిగి వచ్చారు, మహిమతో దిగి వచ్చారు, ప్రభావముతో దిగి వచ్చారు. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు. కూడొచ్చినటువంటి ఈ యొక్క సమాజాన్ని అంతటిని, సమూహాన్ని అంతటిని, ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దర్శించండి. అందరి మీదకి మీ దక్షిణాస్తాన్ని చాపండి ప్రభువా. అందరినీ స్పర్శించండి, అందరినీ ఆత్మతో నింపండి. ఆత్మ సంతోషం, ఆత్మ ఆనందం ప్రతి వారికి దయచేయండి. స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ఎవరైనా బలహీనులుగా ఉండి నాయన నీ సన్నిధిలోనికి వచ్చి ఉంటే వారిని జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. ఆరు దినాలు కష్టపడి మరి ఏడవ దినాన్న, విశ్రాంతి దినాన్న ప్రభువా ఇదిగో నీ సన్నిధిలోనికి కనబడడానికి వచ్చిన నీ బిడ్డలు బలహీనులుగా ఉండకుండా వారిని ముట్టి బాగు చేయండి ప్రభువా. శరీరానికి, మనసుకి, ఆత్మకి స్వస్థతను దయచేయండి ప్రభువా. అపవాది ఏలుబడి చేస్తున్నాడు ప్రభువా. ఇదిగో మనసులపైన, ఆలోచనలపైన, కుటుంబాలపైన, ఆర్థిక నాయన స్థితిగతులపైన, ఎదుగో నాయన ప్రభా శరీరం పైన ఎదుగో అపవాది ఏలుబడి చేస్తూ ఉన్నాడు ప్రభువా. అపవాది ఏలుబడి చేస్తూ ఉండగా అపవాది యొక్క బంధకాలని తెంపివేయండి ప్రభువా. ఏ కుటుంబంలో అయితే అపవాది తిష్ట వేసుకొని ఆ కుటుంబంలో సమాధానం లేకుండా చేస్తూ ఉన్నాడో ప్రభువా, ఇదిగో దాన్ని బంధించండి ప్రభువా. చాలామంది పిల్లలు తండ్రి ఇదిగో యవనస్తులుగా మారినటువంటి పిల్లలు ప్రభువా, ఇదిగో నాయన తల్లిదండ్రులకు మరి దుఃఖ కారణంగా మిగిలి ఉన్నారు ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఎంతోమంది తల్లులు తండ్రులు ఇక్కడికి వచ్చి నీ సన్నిధిలో ప్రాధేయపడతా ఉన్నారు ప్రభువా. యేసు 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 యేసు, ఉదయకాల సమయంలో నీవు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నావు తండ్రి. పరిశుద్ధుడా, ప్రతి ఒక్క గాయపడినటువంటి హృదయాన్ని ప్రభువా మీరు దర్శించండి ప్రభువా. గాయపడిన ప్రతి హృదయాన్ని మీరు ఆదరించండి ప్రభువా. ఆ గాయాలను మీరు కట్టండి పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ. ఆ తల్లుల తండ్రుల యొక్క హృదయ నాయన వేదన నాయన ప్రభువా మీరు తొలగించండి. Glory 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 glory. ఆయా గృహాలలో, ఆయా కుటుంబాలలో దేవా సమాధానమును, శాంతిని ప్రవేశపెట్టండి దేవా. స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నీ సన్నిధిని వారి హృదయాలలోను, వారి గృహాల్లోను, వారి కుటుంబాల్లోను ప్రతిష్ఠించండి నాన్న. స్తోత్రములు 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 చెల్లిస్తూ ప్రభువా ఉదయకాల సమయంలో ప్రతి బిడ్డను కూడా నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. హల్లెలూయా. అలాగే వాక్యము ద్వారా కూడా మాతో మాట్లాడండి. ఈ రోజు నాయన మీరు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నారో అది సూటిగా మాతో మాట్లాడండి ప్రభువా. అర్థమయ్యే విధంగా మాతో మాట్లాడండి ప్రభువా. ఎదుగో ప్రతి మాట మా హృదయాల్ని కదిలించడానికి, ప్రతి మాట ప్రభువా మా హృదయాల్ని హత్తుకోవడానికి, ప్రతి మాట ప్రభువా మాలో పశ్చాత్తాపాన్ని ప్రభువా ఎదుగో మారు మనసును పుట్టించడానికి సహాయం చేయండి. ఆ విధంగా మాతో మాట్లాడండి ప్రభువా. ఈ స్థలంలో నిలబడినటువంటి నన్ను బలపరచండి. నీ సాధనంగా మీరు నన్ను ఇక్కడ నిలబెట్టారు కనుక ప్రభువా నీకై నన్ను బలపరిచి ప్రభువా నా స్వరాన్ని, నా గొంతును తెరచి ప్రభువా నాయన నాయన నీ బిడ్డలైనటువంటి వారితో మీరు మాట్లాడండి. విన్న నాయన ప్రభువా చెప్పుచున్న ప్రతి మాటను మేమందరం బహు శ్రద్ధగా ఆలకించుటకు కూడా సహాయం చేయండి. అపవాది ఏలుబడిని సంపూర్ణంగా నాశనం చేస్తున్నాను. సమస్తాన్ని కూడా మీ స్వాధీనంలో తీసుకున్నాను, మీ అధికారం క్రిందకు తీసుకొనండి దేవా. మీ నడిపింపునిచ్చి మాట్లాడి బలపరిచి మహిమను పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.